హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good afternoon, welcome to my channel. So ఈరోజు నేను వచ్చేసరికి యాక్చువల్గా 2 డేస్ నుంచి చేద్దాం అనుకుంటున్నాను, కుదరలేదు. సొరకాయ గారెలు అయితే చేస్తున్నానండి. సో ఫస్ట్ మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి బియ్యపిండి, సొరకాయ, అలాగే వచ్చేసరికి కొంచెం సాల్ట్, జీలకర్ర, కరివేపాకు వేసుకున్నాను. ఈ మొత్తం కలుపుకున్న తర్వాత మనం వచ్చేసరికి ఒక ఆనియన్ పెద్దది, అలాగే వచ్చేసరికి కారంకు తగ్గట్టు కొన్ని పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. లైట్గా కొంచెం కచ్చాపచ్చాగా పట్టుకుంటే మిక్సీ పట్టుకొని, సో అవి మొత్తం దీంట్లో వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనము ఇట్లా అప్పల్లాగా చేసి అవైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. సో సూపర్ ఉంటాయి సొరకాయ అప్పలు అయితే, నాకైతే చాలా ఇష్టం. మా పాప, మా హస్బెండ్ 2 డేస్ నుంచి అడుగుతున్నారు, బట్ నాకైతే కుదరలేదు చేయడానికి. సో ఈరోజు అయితే చేస్తున్నాను. తర్వాత ఎలా చేస్తాను అన్నది, అప్పలు చేసి ఆయిల్లో ఎలా వేస్తాను అన్నది కూడా మీకు వీడియో పోస్ట్ చేస్తాను. So please subscribe to my channel. Thank you for watching. Bye.